ఇట్లా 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 పండు ఇక్కడ దాన్ని కొంచెం ఇట్లా ముందుకు తిరగ.
క్లోజ్ కూర్చోండి.
ఇక్కడ దగ్గర నువ్వు అనిపిస్తే అట్లా కాదు బన్నీ, దాన్ని ఇట్లా ఫ్రంట్కి బెండ్ చేయి కెమెరాని కొంచెం ఫ్రంట్కి.
కిందికి అనాలి. ఆల్రెడీ లైవ్ అప్పుడే
ఓకే, ఇట్లా తిరుగు.
లైవ్ చేస్తుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా పండు కిట్టు కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేసుకున్నారనమాట. సో నీదేదిరా కిడ్డీ బ్యాంక్ ఏది నీది? వీళ్ళకి నేమ్స్ కూడా రాశారనమాట.
ఇది నా
ఏది నేమ్ చూపియు
ఇది నాది. One.
అయిపోయిందా? ఓకే, వీళ్ళకి ఇక్కడ ఇట్లా చిన్నగా నేమ్స్ రాసి పెట్టారనమాట. సో ఈ కిడ్డీ బ్యాంక్లో వీళ్ళిద్దరు ఎవరెంత సేవ్ చేసుకున్నారు మనం కౌంట్ చేసేద్దాం. ఓకే, ఇంకెవరైనా live ఉంటే జాయిన్ అవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ఈ కిడ్డీ బ్యాంక్ సేవింగ్స్ అనేది పిల్లలకి చాలా ఇంపార్టెంట్. మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలాంటి సేవింగ్స్ నేర్పియాలన్నమాట. ఓకే, ఇంకెవరైనా live ఉంటే జాయిన్ అవ్వండి, కామెంట్ చేసేయండి. ఓకే, ఇవి ఇప్పుడు ఒక్కొక్కరిది ఓపెన్ చేసి కౌంట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ వరుణ్ది కౌంట్ చేద్దాం. పట్టుకోరా. ఓకే, వీటికి కీస్ కూడా, ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైనా ఇష్టమైనప్పుడు ఓపెన్ చేయడానికి లేకుండా కీ ఉంటుంది అనమాట. సో లాక్ చేసుకున్నారు. అమ్మో, చాలా సేవ్ చేసుకున్నాడు మా పండు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసి కలెక్ట్ చేద్దాం. Wow, very good Pandu.
Thank you.
చూడండి మా పండు సేవింగ్స్ కౌంట్ చేద్దాం ఎంతెంత కలెక్ట్ చేసుకున్నాడో. ఓకే,
యాభై.
ఏయ్ ఆగు నాన్న, ఇదెంత? Ten rupees. అన్ని టెన్స్ ఎక్కువ ఉన్నాయి.
ఇది పది రూపాయలు, పది రూపాయలు.
అట్లా అనద్దు, టెన్
Five hundred,
ఇదా?
పిల్లల పిల్లలకి ఇట్లా చేయడం గుడ్ things నేర్పేది.
two hundred,
మీరు కూడా పిల్లలకి ఇలా నేర్పియండి. వాళ్ళకి ఇలాంటి హ్యాబిట్ అలవాటు అయితే పెద్దగైనాక కూడా వాళ్ళకి పాకెట్ మనీకి ఎవరిని అడగకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట.
two hundred.
వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి ఎప్పుడు వీళ్ళ మమ్మీ వాళ్ళు టెన్ టెన్ రూపీస్ ఇచ్చినా అవి వీళ్ళు కలెక్ట్ చేసుకున్నారనమాట. ఎందుకంటే అందుకే వీళ్ళ దగ్గర ఎక్కువ టెన్ ట్వంటీస్ ఎక్కువ ఉన్నాయన్నమాట.
Very good, thank you.
నూట యాభై పెద్ద ఉన్నది.
ఇది హండ్రెడ్ రా చిన్న పొట్టి.
ఇది హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ తర్వాత తీసుకుందాం. అన్ని ట్వంటీస్.
టూ హండ్రెడ్ ఇది ten rupees.
Twenty.
Twenty twenty rupees. ఇది ఇది టెన్ థౌజండ్ హండ్రెడ్. ఇది హండ్రెడ్.
ఎవరన్నా live join అవ్వండి. జాయిన్ అయిన వాళ్ళు కామెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇలాగే మనీ దాచిపెట్టుకుంటారా లేదా కామెంట్ చేయండి. అలాగే ఇంకెవరైనా పిల్లలు చూస్తున్నట్టయితే మీరు సేవ్ చేసుకుంటారా ఇట్లా మనీ?
వంద రూపాయలు, వంద రూపాయలు.
టోటల్ కౌంట్ చేసి ఎవరు ఎక్కువ ఉంటారు.
కాయిన్ వన్ టూ
ఆగా అట్లా ఆగురా. ఇంకా మొత్తం కౌంట్ చేయాలి. ఫస్ట్ కాయిన్స్ నుంచి కౌంట్ చేద్దాం. టూ, ఫోర్, ఫైవ్, ఆగండి, ఫైవ్ రూపీస్ కౌంట్ చేద్దాం.
కింద అక్క కింద
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇవి ట్వెల్వ్ అనమాట.
అక్క నువ్వు ఎట్ట పెడుతున్నావు చూడక్క.
ఇంకొకటి thirteen. Okay, fourteen. Okay, five rupees fourteen ఉన్నాయి.
అయితే ఇప్పుడు టెన్ రూపీస్ నుంచి ten coins ఇప్పుడు కౌంట్ చేద్దాం.
టెన్ కాయిన్స్ ఫోర్టీన్, అవి fourteen. One, two, three, four, five,
Three five six
six అంటే ఇవి సిక్స్టీ రూపీస్. ఇవి ఫైవ్ ఫోర్టీన్ అంటే ఇవి ఎంత కౌంట్ చేయండి.
one one
ఆగాగాగు.
coin చిల్ల చిల్ల
Guys, two రూపీస్ అయ్యి మా మా మనీ ఎక్కువ సేవ్ అయిపోయినాయి. అయితే ఎక్కువ ఏది ఎక్కువ చెప్దాం.
టెన్, సెవెంటీన్.
అయితే మా తమ్ముడిని చూద్దాం మనీ ఎంత ఉన్నాయో
తమ్ముడి ఎక్కువ కలెక్ట్ అవుతాయా అన్నయ్య ఎక్కువ కలెక్ట్ అవుతాయా చూద్దాం. Four,
చూసేద్దాం.
five, one, four,
five
five, six, seven, eight, ఆగు, నైన్, టెన్. అవి టిప్పురా.
ఇవి మళ్ళా one two three four five six seven eight nine ten. One two three four five six seven. Okay, ఇప్పుడు మనం ఇవి కౌంట్ చేసుకుంటూ దీంట్లో వేసేద్దాం అనమాట. Ten, twenty, thirty, forty, ఇవి సెవెన్ రూపీస్ ఆగు, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred.
T
Okay, hundred అయిపోయినాయా? One ten, one twenty,
one five one thirty one
one thirty, one forty, one fifty, one sixty, one seventy. One seventy plus ఇప్పుడు ఇవి మనం మొత్తం కౌంట్ చేద్దాం. ఆగురా, ఇవి సెవెన్ రూపీస్ ఆగు.
ఇవన్నీ ఖర్చు పెడుతున్నాను కదా.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. Fourteen అంటే వన్ ఫార్టీ రూపీస్. ఇవి ఇవెంత?
One forty rupees.
First ఈ కాయిన్స్ మొత్తం ఎంత అయినాయి? One forty,
One forty one forty one forty
ఇట్లా కొడతారా?
one forty చెప్పు count చేయి. Forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred,
one ninety
ninety, one forty, one forty ఎంత?
one ఫార్టీనా one forty
Ten
Two eight.
two eighty
Two eighty hundred, three eighty.
three eighty
One two three four five six, six అంటే వన్ ట్వంటీ. త్రీ ఎయిటీ ఉన్న one twenty, five hundred.
five hundred
ఇవి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ మళ్ళా three hundred, eight hundred,
six hundred six hundred eight hundred
eight hundred and seven rupees. Pandu collection మొత్తం ఎంత అయింది?
eight hundred seven rupees.
Seven rupees. Okay, ఇప్పుడు మా కిట్టు ఓపెన్ చేద్దాం.
Couple of money.
Lock చేద్దాం.
ఒకసారి లాక్ చేసి చూద్దాం ఎన్ని ఉన్నాయో. అయితే నాకు eight hundred and seven rupees నాకు వచ్చేసినాయి.
నువ్వు గుర్తుపెట్టుకో అది. ఓకే, ఇప్పుడు మన కిట్టు ఎంత సేవింగ్ చేసుకున్నాడు మనం చూసేద్దాం అనమాట. ఇప్పుడు కిట్టు సేవింగ్ ఎక్కువనా పండు సేవింగ్ ఎక్కువనా చూద్దాం. ఓకేనా?
యాభై
వావ్, కిట్టు దగ్గర చాలా కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఎవరిది ఎక్కువ ఉందో. అరే మా కిట్టు దగ్గర వన్ రూపీ నోట్ ఉంది. మీ దగ్గర ఎవరి దగ్గర వన్ రూపీ నోట్ ఉందా? కామెంట్ చేయండి.
మీరు కామెంట్ చేయండి. అయితే note one rupee,
One rupee note ఇది చాలా ఇయర్స్ బ్యాక్ నోట్ అనమాట. ఇది నాకు తెలిసి ఎవరిచ్చిండ్లు, మా అమ్మమ్మ అన్న ఎవరన్నా ఇచ్చుంటారు. వన్ రూపీ నోట్ ఎవరి దగ్గర ఉందా కామెంట్ చేయండి. ఆవురా టెన్
టెన్ రూపీస్.
ట్వంటీ ఆవు పెద్ద notes Ten ten open చేసి థర్టీ
guys. Lock చేయనప్పుడు అయితే మా తమ్ముడు ఎక్కువ వెయిట్ ఉన్నది నాకంటే, హెవీ వెయిట్ ఉన్నాయి.
అవి కాయిన్స్ ఉంటుంది.
అయితే ఎక్కువ కాయిన్స్ ఉన్నాయి, కానీ నాకు ఓన్లీ నోట్సే ఉన్నాయి.
ఫార్టీ
చూద్దాం
ఫిఫ్టీ
ఒకసారి మీరు కామెంట్ చేసుకొని
సిక్స్టీ.
చూద్దాం ఎవరు ఎక్కువ అమౌంట్ ఉంది.
ఎవరు ఎక్కువ అమౌంట్ ఉంటే వాళ్ళు ట్రీట్ ఇస్తారనమాట. పండు దగ్గర ఇప్పుడు ఎక్కువ అమౌంట్ ఉంటే పండు ట్రీట్ ఇవ్వాలి, లేకపోతే కిట్టు ట్రీట్ ఇస్తాడు. ఎవరు ఇస్తారా?
నేనే
నువ్వే ఇస్తావా?
నేను ఇస్తా ఇస్తా.
ఏం ట్రీట్ ఇస్తావు పండు? మా కిట్టుది వెయిట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే కిట్టు దాంట్లో కాయిన్స్ కొన్ని ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
కాయిన్స్ నాకంటే ఎక్కువ అన్నది
ఫుల్ నిండిందక్క.
ఫుల్ నిండిందా?
ఆల్మోస్ట్ హెవీ వచ్చింది, ఆల్మోస్ట్ హెవీ అమౌంట్ కావచ్చు. అయితే ఏం కాదు చూస్తా.
హెవీ అమౌంట్ అవుతుందా? వీడి దగ్గర ఓన్లీ ఒకటే హండ్రెడ్ ఉంది.
ఓ ఫైవ్ హండ్రెడ్
ఓ కిట్టు దాంట్లో ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉంది. అసలు నేను ఇప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేయలేదు కిట్టు ఆ అమౌంట్ తక్కువ ఉంటాయి అనుకున్నా. ఎవరు ఇచ్చిండ్రా నీకు?
డాడీ.
ఓకే
గ్యాస్ మా డాడీ ఎక్కువ అమౌంట్ ఇస్తాడు,
ఆ కిట్టుకి అందుకే వీడు ఇప్పుడు వీడే మాకు పార్టీ ఇస్తాడు అనమాట. చూడండి ఫైవ్ హండ్రెడ్ నోట్ వీని దాంట్లో. నేను హండ్రెడ్స్ లేవు వీంది తక్కువ ఉంటాయని అనుకున్నా, బట్ వీడే విన్ అవుతాడు.
అంత క్రేజీ, అంత క్రేజీ. అయితే చూద్దాం అమౌంట్ ఎక్కువ ఉన్నదో చెప్తే మరి చెప్తా.
అరే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే కిట్టు దగ్గర ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉందని.
అయితే నువ్వు కాయిన్ చేయలేదు,
చేయలేదు మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. వీని దాంట్లో కాయిన్సే ఉన్నాయి, తక్కువ ఉంటుందిలే అనుకున్నాము.
కానీ ఎక్కువే,
ఓకే ఫస్ట్ ఇప్పుడు కాయిన్స్ నుంచి స్టార్ట్ చేద్దాం అనమాట. Okay five five rupees coins వేసేద్దాము.
ఎందుకంటే కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి
Two two coins.
Guys.
Ten
Guys అవి five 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 coins ఎక్కువ ఉన్నాయి గాయస్.
twenty thirty
నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. చూద్దాం
forty.
Guys, మా తమ్ముడు ఎక్కువ చూద్దాం
fifty. ఏయ్, కౌంట్ చేయకుండా వేయాలి. సిక్స్టీ, ఆగురా. Okay, sixty five, seventy, eighty, ninety, hundred, one ten. ఓ వీని దగ్గర ట్వంటీ రూపీస్ కాయిన్స్ కూడా ఉన్నాయన్నమాట.
గాయస్, నేను అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేను. అయితే twenty twenty notes ఉంటాయని, twenty కానీ నేను first time చూస్తున్నా.
అంటే one twenty, one thirty, one forty, one fifty, one sixty, one seventy plus ఇది ట్వంటీ రూపీస్ కాయిన్ అనమాట. One eighty, one ninety.
one Ninety.
Okay, one ninety plus ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ ఉంది. వన్ నైంటీ ఫైవ్, ఇంకా ఫైవ్, టూ హండ్రెడ్. ఓకే, ఇప్పుడు మనం టెన్ టెన్స్ వేసేద్దాం.
గైస్, నేను మా తమ్ముని తక్కువ అంచనా వేసిన, కానీ అమౌంట్ అయితే ఎక్కువ నాకు అర్థమవుతుంది.
Two hundred and ten, two hundred and twenty,
Two.
two hundred and thirty.
Guys, నేను అవుట్ నేను గైస్ నేను అవుట్ అయినా నేను అవుట్ అవుతా కావచ్చు.
Sit properly. ఎందుకు రావు, ఇంకా ఉన్నది కదా టైం, ఆగు. టూ హండ్రెడ్ అండ్ థర్టీ, ఆగు.
అయితే మేబీ అయితే మేబీ అయితే మేబీ విన్నర్ అవుతారు కావచ్చు. నేను ఎక్స్పెక్ట్ చేస్తలేను.
నా కౌంట్ మిస్ అవుతాను మరి, ఆగు. Two hundred and forty, two hundred and forty five, six, forty seven, forty eight, forty nine, fifty, two hundred and fifty, two hundred and fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, sixty, two hundred and sixty.
guys, కాయిన్స్తోనే ఎక్కువ అమౌంట్ వస్తుంది guys. Coins fifty nine
ఇదైతే ఓల్డ్ కాయిన్, చాలా ఇయర్స్ ఓల్డ్ కాయిన్ అనమాట. ఇది nineteen eighty two two rupees coin అనమాట. మీ దగ్గర ఎవరి దగ్గర అన్ని ఇట్లా ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయా? నైన్టీన్ ఎయిటీ టూ కాయిన్ ఇది. ఎంత ఉన్నాయి అవి? టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీయా? అరే ఇవి ఎంత అయినాయి పండు? టూ హండ్రెడ్ అండ్
hundred
సిక్స్టీయా? Two hundred and sixty three అనమాట. సో ఈ టూ rupees కూడా sixty five.
sixty four sixty five Five
Two hundred and sixty three.
ఇంకా టూ రూపీస్ యాడ్ చేసినాం మనం. Two hundred and sixty five sixty five ఇది వన్ రూపీ కాయిన్ ఉంచు, నోట్ ఉంచుదాం అనమాట.
sixty four sixty five
ఇప్పుడు అది ఇవి two hundred and sixty five గుర్తుపెట్టుకో coins. One two three four five six seven eight nine ten అంటే ఇవి hundred. Three hundred and sixty five ఇక్కడికి. One two three four five four hundred and sixty five. One two three four five four హండ్రెడా? ఇక్కడికి త్రీ హండ్రెడ్ కౌంట్ మిస్ అయింది. ఓకే గాయస్, ఎవరైనా live ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే కౌంట్ మిస్ అయినా ఎవరైనా ఉంటే చెప్పండి. ఎంతరా? త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయినాయా?
Four four hundred and sixty five.
Four hundred and sixty five దీంతో కలిపి five hundred and sixty five.
five hundred rupees
ఆగు, five hundred and sixty five six seven eight five hundred and eighty five.
five
Okay, five hundred and eighty five plus hundred six hundred and eighty five plus five hundred six hundred and eighty five plus five hundred ఎంత?
Eleven hundred.
Eleven hundred and eighty five. Wow, congratulations Kittu,
one rupee one
congratulations Kittu. బాగా ఎక్కువ సేవ్ చేసుకున్నాడు అనమాట. అట్లనే మా పండు కూడా బాగా సేవ్ చేసుకున్నాడు. He also earn eight hundred rupees అనమాట.
eight hundred
okay, ఇద్దరు బాగానే ఎర్న్ చేసుకున్నారు. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి సేవింగ్స్ నేర్పించండి. ప్రతి ఒక్కరికి ఇలాంటి సేవింగ్స్ చాలా ఇంపార్టెంట్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే live జాయిన్ అయిన వాళ్ళు
మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫుల్ చేసి మళ్ళీ తీసుకోవాలి.
మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇంకా ఇట్లనే లాక్ చేసి యూజ్ చేయకుండా వీటికి ఇంకా డబుల్గా వాళ్ళు కలెక్ట్ చేసుకొని చేస్తారనమాట. మరి ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసేయండి.
పిల్ల పిల్లలకి ఇట్లాంటి గుడ్ థింగ్స్ నేర్పియాలి.
సో పిల్లలకి ఇలాంటి గుడ్ థింగ్స్ నేర్పించండి. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకెంత కలెక్ట్ చేసుకుంటారా? ఇంకెంత కలెక్ట్ చేస్తారు
full full అంటే నేను సిక్స్ సిక్స్
హండ్రెడ్ నేను హండ్రెడ్ చేసిన.
ఇంకా?
Sixteen thousand.
Okay, నువ్వు తమ్ముని కంటే ఇంకెక్కువ కలెక్ట్ చేయి, ఓకేనా? నువ్వు కూడా ఇంకా ఇంకా ఎక్కువ కలెక్ట్ చేయి, ఓకేనా?
నేను ఐదు వందలు ఐదు.
Five hundreds. వీడేమో యూకేజీ, నర్సరీ ఎల్కేజీ యూకేజీ వీడు, వీడేమో సెకండ్ క్లాస్. సో వీళ్ళిద్దరు కలిసి కలెక్ట్ చేసుకున్నారనమాట. మీరు కూడా మీ పిల్లలకి ఇలాంటి మంచి హ్యాబిట్స్ నేర్పియండి, గుడ్ థింగ్స్ చెప్పండి.
నేను నేనే చేసిన.
ఈ సమ్మర్లో బయట ఆడుకోనియకుండా ఇండోర్ గేమ్స్, ఇంట్లో మనతో కూర్చొని ఆడుకునే గేమ్స్ అలాంటివి నేర్పించండి.
మీరు నేను గుడ్ హ్యాబిట్స్
వాడి బాక్స్లో డిఫరెంట్ ఏముంది బాక్స్ పెట్టి చెప్పింది.
మీరు గుడ్ హ్యాబిట్స్ నేర్చుకుంటే మనీ ఇస్తారు.
కాయిన్స్ ఫైవ్ హండ్రెడ్ నోట్ ఎక్కువ వేసిండు ఇక్కడ నుండి తీసుకోవాలి.
వీళ్ళ దాంట్లో మేము ఫస్ట్ అసలు ఏమనుకున్నామంటే కిట్టు దాంట్లో మనీ ఉండవు, వీడు చిన్న పిల్లోడు కదా, జస్ట్ కాయిన్సే, వెయిట్ ఎక్కువ ఉంది అని మేము అనుకున్నాం.
Maybe ten rupees,
అందులో అట్లనే మనకేంటిది వన్ రూపీ నోటు, మీ ఎవరి దగ్గర వన్ రూపీ నోటు ఉందా కామెంట్ చేయండి. సో మేము ఈ కిట్టు దాంట్లో ఏం ఉండవు, కాయిన్సే ఎక్కువ ఉంటాయి అనుకున్నాం. అన్ఎక్స్పెక్టెడ్ ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉందన్నమాట.
two five hundred guys,
ఒకటే only one one five hundred.
hundred rupees.
కాకపోతే వీళ్ళ దగ్గర కాయిన్స్ మొత్తం కలిపి హండ్రెడ్ పైన ఉన్నాయి. మా పండు దగ్గర కాయిన్స్ వచ్చేసి సెవెంటీ ఉన్నాయి అన్నమాట. సో కిట్టు తెలియకుండానే వీడు బాగా ఏం చేసుకున్నాడు. అట్లనే వీని దగ్గర పాత ఓల్డ్ వన్ రూపీ నోట్ ఒకటి ఉంది, నైన్టీన్ ఎయిటీ టూది కాయిన్ ఒకటి ఉంది అనమాట.
Guys, మా తమ్ముడు కొన్ని చిన్న దొంగతనం వేస్తాడు కొన్ని కొన్ని మనీ.
నేను మీకు మళ్ళీ చూపిస్తా. ఏయ్
ఇంకా నోట్లు బాగున్నాయి.
ఇది కాయిన్ కిట్టు దగ్గర ఉంది, నైన్టీన్ ఎయిటీ టూ కాయిన్ అనమాట.
అవదం
సో మీరు కూడా మీ పిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఇస్తూ ఉండండి. ఆ ఊరికే కొనుక్కోవడం తిరగడం అలాంటివి కాకుండా వీళ్ళకి సేవింగ్స్. ఒకవేళ మనం టెన్ రూపీస్ ఇచ్చినామా, వాళ్ళు జస్ట్ ఒక one hundred two hundred ten rupees ఇస్తే దాంట్లో నుంచి ఒక ఫైవ్ రూపీస్ కొనుక్కొని ఇంకో ఫైవ్ రూపీస్ దాచిపెట్టుకునేటట్టు చెప్పండి. ఓకేనా?
Guys.
You want are you happy?
I
Okay, వీటిని దీంట్లో నుంచి మళ్ళీ ఏం చేయకుండా నేను లాక్ చేసి ఇస్తాను అనమాట.
guys, మా తమ్ముడే గైస్, మా తమ్ముడే విన్నర్ గైస్.
ఓకే, ఎవరు విన్నర్ అయినా బోత్ are very good అనమాట.
ఎందుకంటే నాకు ఎయిట్ హండ్రెడ్ వచ్చింది.
ఎవరెవరు ఎంత ఎంత అయినాయి? వాడి ఎంత, వీడి ఎంత అయినాయి?
కిట్టుది eleven hundred and eighty two, పండుది eight hundred and seven rupees, తమ్ముడిది ఎక్కువ అయిపోయినాయి. అంటే మా పండు అప్పుడప్పుడు స్నాక్స్ ఏమైనా కొనుక్కోవడానికి యూజ్ చేసుకున్నావారా?
కాదు, చైన్ ఇస్తున్నాను.
నేను
ఓకే, ఇవి ఇప్పుడు మేము వీళ్ళకి ఇందులో నుంచి వన్ రూపీ కూడా యూజ్ చేయనివ్వట్లేదు. ఈ అమౌంట్ మళ్ళీ వీళ్ళు ఇట్లనే సేవ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు ఇంకెంత కలెక్ట్ చేస్తారో చూద్దాం. ఓకేనా?
వాళ్ళ బాబాయ్ బ్యాంక్లో పెట్టమనండి, సేఫ్గా ఉంటుంది అని కామెంట్ చదవమంటాడు సతీష్.
ఆ! దాచిపెట్టండి సేఫ్‌గుంటాయట.
అసలు నా వేటున్నది బాబాయ్.
ఆ బాబాయ్ కూడా అప్పుడప్పుడు ఇస్తే వీళ్ళ బ్యాంక్లోనే సేఫ్ ఉంటాయి, బాబాయ్ బ్యాంక్లో ఉంటే ఖతం అవుతాయి.
అడగండి అడగండి రా, ఇప్పుడే అడగండి live.
నాన్నమ్మ
బాబాయ్
బాబాయ్
మరి దీంట్లో బాబాయ్ ఇచ్చిండారు ఎప్పుడన్నా?
ఇయ్యలే.
ఇప్పుడు నెక్స్ట్ టైం బాబాయ్ ఎక్కువ అమౌంట్ ఇవ్వాలి.
నాకు నాన్నమ్మ ఇచ్చింది. మరి నాకు నానమ్మ
నానమ్మ ఇచ్చింది, నానమ్మ
నానమ్మ నానమ్మకు ఫిఫ్టీ
టెన్ రూపీస్ ఇచ్చింది.
ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఫిఫ్టీ
నానమ్మ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇచ్చిందా?
కాదు, ఇక నానమ్మ హండ్రెడ్ ఇస్తే మా డాడీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇచ్చేసి.
ఆహా, ఓకే. నానమ్మ ఎప్పుడన్నా మీ ఇద్దరికి కలిపిస్తే డాడీ హాఫ్ హాఫ్ షేర్ ఇస్తుండేనా?
నాకు డాడీ నాకు టెన్ రూపీస్ ఇచ్చింది నానమ్మ.
ఓకే, అట్లా. ఇప్పుడు నెక్స్ట్ టైం బాబాయ్ కూడా ఇవ్వాలని చెప్పు.
గాయస్, మా డా ఇగో మా డాడీ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తుండు.
పిల్లలకి స్నాక్స్ ఇట్లాంటివి రాంగ్ ఫుడ్స్ తినకుండా ఇలాంటివి చేస్తే దాచిపెట్టుకుంటారు మళ్ళీ.
నాకు టెన్ రూపీస్ డాడీ టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇచ్చి ఇగో ఇంకా ఫుల్ నిండింది ఇక.
సో ఇలాంటి సేవింగ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఏదన్నా వాళ్ళ సొంత ఖర్చులకు కానీ అట్లా యూజ్ అవుతుంది. సో అట్లనే వీళ్ళకి బయట జంక్ ఫుడ్ అలాంటివి తినకుండా కూడా మంచి హ్యాబిట్ అయితే అలవాటు అవుతుంది, డెవలప్ అవుతుంది అనమాట.
దాన్నే
వీళ్ళకి ఏంటంటే మనం చెప్పాల్సింది, ఒకవేళ టెన్ ఇచ్చినా కూడా దాంట్లో ఓకే టూ అట్లా నేర్పిస్తే తర్వాతకి వాళ్ళు అట్లా సేవింగ్ చేసుకుంటారు అనమాట. ఓకేనా? మరి ఈ లైవ్ సే మీ పిల్లలకు చూపియండి, మీ పిల్లలకు కూడా ఇలా కలెక్ట్ చేసుకోవడం నేర్పించండి. ఇంకా లైవ్లో ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. దగ్గరికి జరుగుతా.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
మా ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్
చెప్పమని వాళ్ళని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా లైక్ చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి, షేర్ కూడా చేసుకోండి గైస్.
చేసుకోండి. అలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అది ముందుకు జరుపు, అది ముందుకు జరుపు, దగ్గరికి పెట్టు కొంచెం.
కిట్టుగా నువ్వు చెప్పు కిట్టు, కిట్టు నువ్వు చెప్పు. కొంచెం మాట్లాడట్లే
లైవ్లో ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు.
ఫుల్ మంది ఉన్నారు.
కానీ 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 కానీ
ఎందుకట్లా? ఉండని కొంచెం సెకండ్స్ చెప్పు. హాయ్ చిట్టు, హాయ్ కిట్టు చెప్పు.
అబ్బా గైస్, నేను ఎక్స్పెక్ట్ లేదు. అయితే ఇంత అమౌంట్ నేను చూడలేదు.
హాయ్,
అసలు మా పండు పాపం కొంచెం డిప్రెస్ అయింది అనమాట. తమ్ముడు బ్యాంక్లో తక్కువ అమౌంట్ ఉంటే వాని ఓన్లీ కాయిన్స్ అని అనుకున్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా వీని దాంట్లోనే ఎక్కువ అమౌంట్ వచ్చినాయి. సో ఇప్పుడు పాపం హట్ అయింది అనమాట పండు. It's okay పండు, నువ్వు మళ్ళీ దీనికంటే ఎక్కువ కలెక్ట్ చేసుకో, ఓకేనా?
నేను చేసుకుంటా.
సరే, ఇప్పుడు ఎవరి దాంట్లో ఎక్కువ ఉన్నాయిరా?
మా తమ్ముడు
మరి వీడు మనకు ట్రీట్ ఇస్తాడా ఇప్పుడు?
ఇగో పాటితో కావచ్చు.
ఏం పార్టీ ఇస్తావురా కిట్టు? ఇది లాక్ చేసినాం మరి ఎట్లా? కీస్ లేవు, దీంట్లో నుంచి తీయడం లేదు. నువ్వే పార్టీ ఇవ్వాలి ఇప్పుడు మాకు. ఎట్లా ఇస్తావు? అడుగు మీ డాడీని, అడిగి మాకు పార్టీ ఇవ్వాలి ఇప్పుడు. నువ్వు నువ్వు ఎక్కువ సేవ్ చేసుకున్నావు కాబట్టి పార్టీ ఇవ్వాలి. ఏం పార్టీ ఇస్తావు? ఐస్ క్రీమ్ కొనిస్తావా? పానీపూరి తీసుకోతావా? బిర్యానీ తినిపిస్తావా? ఏం చేపిస్తావు?
బిర్యానీ. నేను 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 ఆ దమ్ బిర్యానీ.
బిర్యానీ తినిపిస్తాడట. ఓకే, మంచిగా అట్లా కొంచెం. ఓకే, ఇంకా మా పండు మంచిగా స్టోరీస్ అవన్నీ కూడా బాగా చెప్తాడనమాట. పండు ఒక స్టోరీ ఏమన్నా చెప్పురా.
నేను
You can say you are a good boy, no? Tell me anything, come on, tell about one story.
I don't have
మా కిట్టు ఒక రైమ్ చెప్తాడు. ఏమన్నా రైమ్ చెప్పు కిట్టు,
A B C
చెప్పు.
ఓకే గాయస్, పండు పండు బాయ్ చెప్తున్నా. ఓకే అండి, నేను లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా. Thanks for watching our live. ఇంకా ఇప్పటి వరకు మా లైవ్ చూసిన వాళ్ళకి thank you very much. అలాగే ఆ, మీ పిల్లలకు కూడా ఇలాంటి సేవింగ్స్ నేర్పించండి. మా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళకి thank you very much. అలాగే ఎవరైనా లైవ్లో ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఆ, ఇది ఇంకా మీ పిల్లలు ఎవరైనా ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.
ఇటు ఇటు ఇటు.
Thank you very much. Thanks for watching. పండు ఇట్లా పెట్టు.